నమస్తే, welcome to Meta News. Gannavaram మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ కేసు ఏపీ రాజకీయాల్లో కీలక మలుపుకు నాంది కానుందా? వంశీ అసలు బయటకు వచ్చే అవకాశం ఏమైనా ఉందా? ఏపీ రాజకీయాల్లో ఈ అంశం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. వంశీ అక్రమాలు, అవినీతి, బెదిరింపు వ్యవహారాలు, ఆర్థిక మూలాలు, మహిళలతో ఆర్థిక సంబంధాలు తవ్విన కొద్దీ ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. ఒక ఎయిర్ హోస్టెస్గా తక్కువ జీతంతో అతి తక్కువ కాలంలోనే ఒక మహిళ కోట్లాది రూపాయలకు ఆస్తిపరురాలుగా మారటం ప్రస్తుతం వంశీ కేసులో కీలకంగా మారింది. అక్రమ సొమ్ముతో వాహనాలు, విలాసాలు, ఖరీదైన భవనాలలో రాజభోగం అనుభవిస్తున్న ఆ వివాహిత హెయిర్ హోస్టెస్ విషయాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. హనుమాన్ జంక్షన్లో కోట్లకు పడగెత్తిన ఆ మహిళ ఎవరు అని యావత్ రాష్ట్ర ప్రజలు శోధిస్తున్నారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వంశీ కేసులో ఒక వివాహిత హెయిర్ హోస్టెస్తో ఉన్న ఆర్థిక లావాదేవీలు, కోట్లాది రూపాయల విలువైన ఆస్తులు పోలీస్ దర్యాప్తులో కీలకంగా మారాయి. మాజీ ఎమ్మెల్యే వంశీ ప్రధాన అనుచరుడు రంగ కోసం పోలీసులు గాలింపులు చేపడుతున్నారు. అందులో భాగంగా ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ద్వారా పోలీసులు కీలకమైన సమాచారం సేకరించారు. వాట్సాప్ మరియు చాటింగ్ ఆధారంగా పలువురు వివాహిత మహిళలతో ఆర్థిక లావాదేవీలు ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. సర్క్యూట్ చాటింగ్ ద్వారా బట్టబయలైన సమాచారంతో మహిళల పేర్లను పోలీసులు గోప్యంగా ఉంచుతున్నారు. ఆ మహిళ సొంత గ్రామం పశ్చిమ గోదావరి జిల్లా చింతలపూడి. గన్నవరం మండలానికి చెందిన ఒక వ్యక్తిని వివాహం చేసుకుని ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నట్టుగా కీలక ఆధారాలను పోలీసులు సేకరించారు. వివాహిత మహిళ ప్రస్తుతం ఎయిర్ హోస్టెస్గా పనిచేస్తున్నట్లుగా సమాచారం. సర్క్యూట్ చాటింగ్ ద్వారా వల్లభనేని వంశీ, రంగాకి సదరు మహిళకి మధ్య కోట్లాది రూపాయల ఆర్థిక లావాదేవీలు ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు. ఆ మహిళ సాయంతోనే పశ్చిమ గోదావరి జిల్లా చింతలపూడి, జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో పదిహేను ఎకరాలు విలువైన భూములను వంశీ కొనుగోలు చేశారు. ఏలూరులో మూడు ఎకరాల స్థలంలో ఒక పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ కూడా నిర్మాణం చేసినట్లుగా కీలక ఆధారాలను సేకరించిన పోలీసులు ఆ దిశగా దర్యాప్తు సాగిస్తున్నారు. హైదరాబాద్లో ఖరీదైన విల్లా, అత్యంత ఖరీదైన రెండు కార్లు ఉన్నట్టుగా ఆధారాలు కూడా సేకరించారు పోలీసులు. ఆ ఎయిర్ హోస్టెస్ ద్వారా ఒక చార్టెడ్ ఫ్లైట్ కొనేందుకు కూడా వల్లభనేని వంశీ బేరసారాలు సాగించినట్లుగా పోలీస్ దర్యాప్తులో వెల్లడైంది. త్వరలో ఆ ఫ్లైట్ కొనుగోలు పూర్తయ్యే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. అంతలోనే వంశీ ఈ కేసులో ఇరుక్కుపోయారు. వంశీతో సన్నిహితంగా మెలిగిన మరొక మహిళది హనుమాన్ జంక్షన్గా గుర్తించారు. ఆమె బొటిక్ పని నిర్వహించుకుంటుంది. బస్టాండ్ సమీపంలో ఉంటుందని పోలీసులు గుర్తించారు. ఇదే కాకుండా మల్లవల్లిలోని భారీగా జరిగిన నూట డెబ్బై ఐదు ఎకరాల్లో మట్టి కుంభకోణంలో అంపాపురానికి చెందిన ఒక రాజకీయ నాయకుడు తమ్ముడితో కలిసి వంశీ భారీ కుంభకోణానికి పాల్పడినట్టుగా పోలీసులు ఆధారాలు సేకరించారు. ఒరిస్సాలో మూడు వందల ఎకరాల భూమిని కూడా కొనుగోలు చేసినట్లుగా పోలీసులకు ఆధారాలు అయితే లభ్యమయ్యాయి. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ వ్యవహారాల్లో అత్యంత కీలకంగా వ్యవహరించే రంగా, అతనికి అనుగుణంగా ఉన్న బాపులపాడు మండలం బొమ్మలూరు గ్రామానికి చెందిన ఎర్రంశెట్టి రామాంజనేయులు అలియాస్ పొట్టిరాములు వల్లభనేని వంశీ రంగాకి అనుచరుడని చెప్పి చేసిన అక్రమాలు చాలా ఉన్నాయి. కొంతమంది మహిళలను వలవేసి వారిని వ్యభిచార ఉచ్చులో దింపి వారిని వంశీ, రంగా, శేషు తదితరులకు పరిచయం చేసి వారికి అత్యంత సన్నిహితుడయ్యాడని విచారణలో తేలింది. పొట్టిరాము చేతిలో మోసపోయిన అమ్మాయిల సంఖ్య అయితే చాలా ఎక్కువగా ఉందని తెలుస్తుంది. రెండు వేల పద్నాలుగులో రాజకీయాల్లోకి కొత్తగా వచ్చి ఆ తర్వాత రంగాకి దగ్గరగా ఉంటూ అక్రమ మైనింగ్, అమ్మాయిలతో వ్యభిచారం, హనుమాన్ జంక్షన్లో సెటిల్మెంట్, దందాలు, కొంతమంది కుర్రాళ్ళని అడ్డం పెట్టుకుని గంజాయి వ్యాపారం చేయించేవాడు. నూజివీడు రోడ్లో ఒక స్థలాన్ని ఆక్రమించి దానిలోని ఒక కాంప్లెక్స్ అక్రమంగా కట్టారు. మండల కార్యాలయం వెనక అక్రమ లేఅవుట్ ద్వారానే కాకుండా విజయ డైరీలో వంశీ అండదండలతో కాంట్రాక్ట్ను కోట్ల రూపాయలు కొల్లగొట్టారు. విజయవాడ రోడ్లో వైసీపీ ఆఫీస్లో హోటల్, పోలీస్ స్టేషన్ పక్కన ప్రముఖ అపార్ట్మెంట్లో ఇద్దరు మహిళలతో బొటిక్, ఇతర వ్యాపారాలు, అక్రమ వ్యవహారాలకు అదే అడ్డాగా మార్చుకుని కొంతమంది యువతకి ఉపాధి కల్పించే ముసుగులో అమ్మాయిలను లోబర్చుకోవటం చేసేవారని తేలింది. చాలా మందిని అక్కడికి రప్పించడం చేసేవారు. డ్రైవర్ సాయంతో సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి ఇక్కడకు తీసుకొచ్చినట్లుగా తేలింది. ఇంకా లోతైన వివరాలు రాబట్టే పనిలో పోలీసులు అయితే ఉన్నారు. వంశీ ఫోన్ దొరికితే వంశీ, రంగా, రామాంజనేయులు మహిళతో లావాదేవీలు బహిరంగమవుతాయని పోలీసులు భావిస్తున్నారు. జైలు నుంచి బయటకు రావడానికి కీలక న్యాయవాదుల ద్వారా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే మరిన్ని కేసుల్లో వంశీ ఉక్కిరిబిక్కిరయ్యే సూచనలు కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. సత్యవర్ధన్ అరెస్ట్, బెదిరింపుల వ్యవహారంలో సీసీ కెమెరాల్లో పూర్తి ఆధారాలు లభ్యమైనట్లుగా సమాచారం. వంశీపై పెండింగ్లో ఉన్న ఇతర కేసుల్లో విచారణకు పోలీసులు సిద్ధమవుతున్నారు. వల్లభనేని వంశీ న్యాయవాదులు దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై పోలీసులకు ఎస్సీ ఎస్టీ కోర్టులో నోటీస్ ఇచ్చింది. కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. వంశీ కస్టడీ పిటిషన్పై వంశీ న్యాయవాదులకు ఎస్సీ ఎస్టీ కోర్టు నోటీసులు జారీ చేసింది. కౌంటర్ దాఖలు చేయాలని వంశీ న్యాయవాదులు కూడా న్యాయస్థానం ఆదేశించింది. ఒకటి రెండు రోజుల్లో ఇరు వర్గాల కౌంటర్లు దాఖలు చేసే అవకాశం ఉంది. మొత్తం మీద వంశీ వ్యవహారంలో రాబోయే రోజుల్లో మరిన్ని సంచలనాలు బయటపడటం ఖాయంగా కనిపిస్తుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కమెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.